విశాఖలో జిల్లా పరిషత్ స్థాయి సంఘాల సమావేశం శుక్రవారం నిర్వహించారు. జడ్పీ చైర్మన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో విద్య, వైద్యం, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధిపై కీలక చర్చలు జరిగాయి. పెండింగ్లో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ, వివిధ శాఖల అధికారులు, జడ్పీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
ఇంకా ఏమి సైట్ ఓపెన్ అవ్వట్లేదు, తీసుకున్నారు?
లేదు sir, this is particular sir, very పక్కా. అంటే ఇప్పుడు చేసుకుని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. అది కరెక్ట్ కాదు సార్ యాక్చువల్గా అయితే. ఇది
సచివాలయ స్టాఫ్ ఎవరు చెప్తారు సార్?
సార్, సచివాలయం స్టాఫ్ సార్ పర్మిషన్ సార్, అంటే డిఎల్డి గారు చెప్తారు.
అన్ని సచివాలయాల్లోనూ ఇదే పరిస్థితి.
లేదు సార్, అంటే
ఎగ్జాంపుల్ చెప్తాను.
ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరు ఎంపీడీఓ, ఆ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీస్ లేదంటే ఎంపీడీఓ ఆఫీస్లో మీరు ఒకసారి కూర్చొని ఎంపీడీఓ
ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆయన చూసుకుంటాడు.
వాళ్ళకే కదా మనం ఇచ్చేది, రాజకీయ నాయకుల కుటుంబాలు కాదు కదా.
అవును.
అలాంటిది మీరు గట్టిగా చెప్పండి, సచివాలయ స్టాఫ్ మీరు చెప్పండి. ఈ
సార్, అంటే యాక్చువల్లీ విడో పెన్షన్ ఇప్పుడు మీరు ఏదైతే 2019 నుంచి 23 వరకు నేమ్స్ ఎనేబుల్ అయ్యింది.
భర్త పేరు డెత్ అని చేయాలి. అది మైగ్రేషన్ అని ఆ పేర్లన్నీ కూడా మనకు అక్కడ డిస్ప్లే అవుతాయి. ఒకటి రెండు ఏంటంటే ఇప్పుడు చనిపోయి
వాళ్ళని ప్రతి నెల టెన్షన్ పెడుతున్నారు. అమౌంట్ రిలీజ్ అయిపోతుంది.
డిస్ట్రిక్ట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడా లేవు. 100% దానికి డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత
అదే సో
ఒక్కసారి నాకు పంపించండి.
ఇంటి పన్ను అది మా ముచ్చింపుట్లో కూడా నాకు ఒకరు ఇద్దరు వచ్చి ఇంటి పన్ను కట్టట్లేదు అనేసి అక్కడి నుంచి కట్ చేసే పరిస్థితి ఉంది.
నేను సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ ఉన్నప్పుడు కొండకాయల సొసైటీ నుంచి చాలా లోన్లు మన డీసీసీబీ ద్వారా నుంచి కానీ లేదంటే కోఆపరేటివ్ నుంచి కానీ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామాల్లో లోన్లు ఇచ్చాం. ఒకసారి మీరు చాలాసార్లు మీ దృష్టికి తీసుకొచ్చారు. రైతాంగం కూడా కోరుతా ఉన్నాను. దీనిపై మీరు ఒక్కసారి సమాధానం చెప్పాలని తెలుసుకోండి.
ఈ విషయం గతంలో కూడా ఇదే జిల్లా పరిషత్ అప్పట్లో డిపో పట్ట మీద కూడా క్రాప్ లోన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మారిన సీట్ ఇచ్చారు. దీన్నేమో రాబోయే జనరల్ బాడీలో పెట్టి ఏ ఎలక్షన్ కవర్ చేశారు.
గతంలో ఆర్డినెన్స్ 30 లక్షల రూపాయలు వాల్యూ చేసే ల్యాండ్ మన దగ్గర పెట్టి తీసుకుంటే 50,000, లక్ష, 2 లక్షల వరకు ఇచ్చాం. దానివల్ల రైతుని ప్రెజర్ పెట్టడం వల్ల టైం బాండ్ ఇచ్చి ఇంక కంపల్సరీగా మనం డీ పట్టా లోన్స్ రెన్యువల్ చేయలేము, చేయలేము కాబట్టి మీరే ఏదో పాటలు పడి ఒక 2 టర్మ్లో 3 టర్మ్లో క్లియర్ చేసుకుని మీరు ముందుకు వెనక్కి తీసుకో అంటే రైతు బాధపడి రకరకాల పరిణామాలు దారితీస్తున్నారు.
గవర్నమెంట్ సొల్యూషన్స్ ఎలా చేస్తారు?
ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చిన భూములు, వ్యవసాయ లోన్లు మన సొసైటీ నుంచి ఇవ్వగలం. ఎందుకోసం అంటే
సొసైటీస్ ఇస్తాం. ఆ విధంగా మీరు ఎవరినైనా పంపించి మా దృష్టికి తీసుకొస్తే
ఎస్సీ కార్పొరేషన్
మేడం రండి.